జుక్కల్ ఎమ్మెల్యే జుక్కల్ నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావించారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు బిచ్కుంద ప్రభుత్వ ఆసుపత్రిపై అసెంబ్లీలో చర్చించారు. బిచ్కుంద ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ ఆఫీసర్లు లేరని, సామాన్య ప్రజలకు మెరుగైన వైద్యం అందడం లేదని, నియోజకవర్గం మొత్తం 18 మంది మెడికల్ ఆఫీసర్లు సిబ్బందిని నియమించాలని కోరారు.
ఉంటే కేవలం 18 మందే ఉన్నారు. బిచ్కుంద 100 పడకల హాస్పిటల్ అని చెప్పేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే బిచ్కుంద హాస్పిటల్లో ఒక్క మెడికల్ ఆఫీసర్ కూడా లేడు. కాబట్టి మన మెడికల్ ఆఫీసర్స్ యొక్క అవసరం ఎంతగానో ఉంది. ఇమీడియట్గా మాకు మిగిలిన 18 మెడికల్ ఆఫీసర్ పోస్ట్ వేకెంట్గా ఉన్నాయి. దయచేసి మెడికల్ ఆఫీసర్ పోస్టు, ఇతర సిబ్బంది పోస్టులు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.